మరచిపోయిన సామ్రాజ్యాలకు చిరిగిన జెండా చిహ్నం మాయమైన మహాసముద్రాలను మరుభూమి అడుగుజాడ స్మరిస్తుంది. శిథిల నగరాన్ని సూచిస్తుంది శిలాశాసనం మౌనంగా. ఇంద్రధనస్సును పీల్చే ఇవాళటి మన నేత్రం సాంద్ర తమస్సును చీల్చే రేపటి మినుగురు పురుగు. కర్పూర ధూమధూపంలా కాలం కాలుతూనే ఉంటుంది. ఎక్కడో ఎవడో పాడిన పాట, ఎవడో ఎందుకో నవ్వే పాప. బాంబుల వర్షాలు వెలసిపోయాక, బాకుల నాట్యాలు అలసిపోయాక గడ్డిపూలు హేళనగా నవ్వుతాయి, గాలి జాలిగా నిశ్వసిస్తుంది. ఖడ్గాన్ని నిరోధిస్తుంది ఖడ్గం, సైన్యాన్ని తినేస్తుంది సైన్యం. పొలంలో హలంతో రైతు, పొలంలో హలంతో రైతు నిలుస్తాడు ఇవాళ రేపు. ప్రపంచాన్ని పీడించిన ప్రపంచాన్ని పీడించిన పాడు కలను ప్రభాత నీరజాతంలో వెతుకకు. ఉత్పాతం వెనుకంజ వేసింది, ఉత్పాతం వెనుకంజ వేసింది, ఉత్సాహం ఉత్సవం నేడు. అవని తల్లి, అవని తల్లి పూర్ణ గర్భం, అవని తల్లి పూర్ణ గర్భం ఆసియా ఖండం ఉప్పొంగింది. నవ ప్రపంచ యోనిద్వారం భారతం మేల్కొంటోంది. నవ ప్రపంచ యోనిద్వారం భారతం మేల్కొంటోంది. నేస్తం మన దుఃఖాలను వాయిదా వేద్దాం, నేస్తం మన దుఃఖాలను వాయిదా వేద్దాం, మన అసౌకర్యాలను మూటకట్టి అవతల పారేద్దాం, మన అసౌకర్యాలను మూటకట్టి అవతల పారేద్దాం. ఇంకోనాడు, ఇంకోనాడు కొట్లాట, ఇంకో వేళ వాగ్వాదం, ఇంకోనాడు వాగ్వాదం, ఇంకోనాడు వాగ్వాదం, ఇంకో వేళ కొట్లాట. కానీ ఇవాళ, కానీ ఇవాళ మాత్రం ఆహ్లాదం, కానీ ఇవాళ మాత్రం ఆహ్లాదం, ఇవాళ తురుపాసు. మహాకవి శ్రీశ్రీ ఖడ్గ సృష్టిలో గాంధీజీ శీర్షిక మీద రాసినటువంటి ఒక అద్భుతమైన కవిత ఇది.
మనిషి మనిషి కొట్టుకు చస్తున్నాడు, వర్గం వర్గం కొట్టుకు చస్తున్నారు, కులాలు కులాలు కొట్టుకు చస్తున్నారు, దేశాలు దేశాలు కొట్టుకు చస్తున్నాయి. మన అహంకారం, మన ద్వేషం మన పాలిట శత్రువులై ఒకరిని ఒకరు శత్రువులుగా చిత్రీకరించుకుంటూ, ఒకరిని ఒకరు శత్రువులుగా మార్చుకుంటూ సర్వం వినాశనం అవుతుంది. ఏ చరిత్రదేముంది, చింపితే పోతుందిరా అంటాడు బ్రహ్మానందం సినిమాలో. నిజం, చరిత్రలో పుటలు చదవకపోతే ఆ పుస్తకంలో పుటలుగానే చరిత్రగానే ఉండిపోతుంది. చదివితే ఆ జ్ఞానం బయటకు వస్తుంది. సరే, చరిత్ర అనేది పుస్తకాల్లోనే ఉందా? ఆ పుస్తకాల్లో రాసినది కాలం కాదు, మనిషే. మనిషి రాసిన చరిత్ర అనేటువంటిది వాడికి అనుకూలంగా ఉంటే ఒకలా రాస్తాడు, ప్రతికూలంగా ఉంటే ఒకలాగా రాస్తాడు. కాలం మాత్రం అటువంటిది కాదు. కాలం మనిషికి అతీతమైనటువంటిది. అది యథార్థాన్నే సూచిస్తుంది. ఎందరో రాజులు, ఎన్నో సామ్రాజ్యాలు గతించిపోయాయి. కాలం వారన్నిటికీ కూడా మనకి పాఠాలు నేర్పుతూనే ఉంది. గాంధీజీ శీర్షికన ఈ కవిత మహాకవి శ్రీశ్రీ ఒక తాత్విక బోధనతో రాసినటువంటి కవిత. బాంబులు వర్షాలు వెలిసిపోయాక, బాంబుల వర్షాలు వెలసిపోయాక, బాకుల నాట్యాలు అలసిపోయాక, గడ్డిపూలు హేళనగా నవ్వుతాయి, గాలి జాలిగా నిశ్వసిస్తుంది. ఓరి, ఇంతెంత బాంబులు ఈ వర్షాలని వెలిసిపోయాక అల్పమైనటువంటి గడ్డిపూలు మనిషి యొక్క ఈ సంస్కృతిని చూసి హేళనగా నవ్వుతుంది. ఒరే, ఎందుకురా నీ నాగరికత, ఎందుకురా నీ విజ్ఞానం, దేనికి పనికొచ్చిందిరా ఈ విజ్ఞానం అంటూ గడ్డిపూలు హేళన చేస్తున్నాయట. గాలి నాయన నీ ఆకలి తీరిందా అంటూ జాలిగా నిశ్వసిస్తుంది. ఎంత సర్కాస్టిక్గా ఉందో చూడండి. ఖడ్గాన్ని నిరోధిస్తుంది ఖడ్గం, సైన్యాన్ని తినేస్తుంది సైన్యం. పొలంలో హలంతో రైతు నిలుస్తాడు ఇవాళ రేపు. ఈ యుద్ధాలు కక్షలు కార్పణ్యాలతో నాశనం అయిపోవచ్చుగాక, కానీ మనిషి నిలబడ్డానికి అవసరమైనటువంటి ఆహారాన్ని ఇచ్చే రైతన్న ఎప్పటికీ కూడా శాశ్వతం. కూడు పెట్టేవాడే నిజమైన సేవకుడు.
మారణ హోమం అనేటువంటిది నిజమైన పరిష్కారం కాదు. పట్టెడు అన్నం పెట్టేటువంటి పట్టెడు అన్నం పెట్టే రైతన్న ఎప్పటికీ శాశ్వతంగా నిలుస్తాడు. ఏదైతే నిర్మాణాత్మకమైన ఆలోచన ఉంటుందో అదే శాశ్వతంగా నిలుస్తుంది. అదే మానవ తత్వం. ఈ చక్కటైనటువంటి ఈ చక్కని కవితను రాసినటువంటి మహాకవి శ్రీశ్రీకి ధన్యవాదములు.